Sri jogulamba Balabrahmeswara Swamy దేవస్థానం ఆధ్వర్యంలో జోగులాంబ జాతర 2024 సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీన వసంత పంచమి రోజు జరుగుతున్న సందర్భంగా దేవస్థానం పాలక మండలి ఆధ్వర్యంలో బుధవారం మంత్రులను, అధికారులను కలిసి వారిని ఆహ్వానించడం జరిగింది. వీరిలో ముందుగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను కలిసి అమ్మవారి జ్ఞాపిక ప్రసాదాన్ని అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు. అలాగే ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం చేశారు. అనంతరం సచివాలయంలో మంత్రి జూపల్లి కృష్ణారావును కలిశారు. అలాగే పర్యాటక, సాంస్కృతిక, క్రీడలు, యువజన అభ్యుదయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ అయ్యర్ను కలిసి వీరికి ప్రత్యేక ఆహ్వానించ జరిగింది. వెళ్ళిన వారిలో ఈవో పురేంద్ర కుమార్, దేవస్థానం చైర్మన్ చిన్ని కృష్ణయ్య, పాలక మండలి సభ్యులు వెంకటేశ్వర రెడ్డి, వెంకటనారాయణ, వెంకటేష్, సత్యనారాయణ, అంపయ్య, అడవప్ప, రమేష్ బాబు, ధనుంజయ, కేశన్న, సత్యన్న, అలాగే ముఖ్య అర్చకులు ఆనంద్ శర్మ, విక్రాంత్ శర్మ తదితరులు ఉన్నారు.